హాయ్ అండి, నమస్తే. Welcome to Hima's kitchen. ఈరోజు మన ఛానల్లో మంచి రెసిపీ తయారు చేసుకుందామండి. మహాశివరాత్రి రోజున శివయ్యకు నైవేద్యంగా పెట్టే ఒక లడ్డూని తయారు చేసుకుందాము. చాలా సింపుల్గా తయారు చేసుకోవచ్చు. 20 నిమిషాల్లో మనకి లడ్డూలు తయారైపోతాయండి. మరి ఈ టేస్టీ అండ్ హెల్దీ లడ్డూలు తయారు చేసుకోవడం కోసం ముందుగా అయితే స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకోండి. ఇందులో ఒక కప్పు వరకు పుట్నాల పప్పు తీసుకోవాలి. వేయించిన శనగపప్పు అంటారు కదండి, అవి వాటిని తీసుకొని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఒక 2 నిమిషాలు ఫ్రై చేసుకోవాలి. ఇవి కాస్త కలర్ మారే అంతవరకు ఫ్రై చేసుకోండి. మనం డైరెక్ట్గా పచ్చివి వేసామనుకోండి లడ్డు అనేది అంత టేస్టీగా ఉండదు. కాబట్టి పుట్నాల పప్పును ఒక 2 నిమిషాలు ఫ్రై చేసుకోండి. ఇవి కొంచెం మెత్తగా ఉంటాయి కదండి, కాస్త క్రిస్పీగా అయ్యేంత వరకు ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా కాస్త కలర్ మారిన తర్వాత వీటిని తీసి ఒక ప్లేట్లో వేసుకోండి. అలాగే మనం ఏ కప్పుతో శనగపప్పు తీసుకున్నామో అదే కప్పుతో ఒక అరకప్పు వరకు పల్లీలు వేసుకోవాలి. ఈ పల్లీలను కూడా లో ఫ్లేమ్లో పెట్టుకొని బాగా ఫ్రై చేసుకోవాలండి. లో ఫ్లేమ్లో పెట్టుకుంటేనే మనకి పప్పు లోపల వరకు కూడా చక్కగా ఫ్రై అవుతాయండి. హై ఫ్లేమ్లో పెడితే పైన కలర్ మారుతాయి కానీ లోపల అంతా పచ్చిగా ఉంటాయి. కాబట్టి లో ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా కంటిన్యూగా కలుపుకుంటూ వీటిని బాగా ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇవి ఫ్రై అయినాయో లేదో తెలియాలంటే మనకి ఇలా అయితే చూడండి, ఒక పప్పుని తీసుకొని ఇలా నలిపితే పైన ఉన్న పొట్టు ఊడిపోవాలి. అంతవరకు కూడా లో ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోండి. ఇవి కూడా ఫ్రై అయినాయి కదండి, వీటిని కూడా తీసి ఒక ప్లేట్లో పెట్టుకుందాము. అలాగే నెక్స్ట్ అదే కడాయిలో మనం ఏ కప్పుతో పుట్నాల పప్పు తీసుకున్నామో అదే కప్పుతో ముప్పావు కప్పు వరకు బియ్యం వేసుకోవాలండి. మనం రైస్ వండుకుంటాం కదా, ఆ బియ్యం వేసుకోండి. స్టోర్ బియ్యం కాకుండా మనం రైస్ వండుకునే బియ్యం వేసుకోండి. ఇలా ముప్పావు కప్పు బియ్యం వేసుకొని బాగా కంటిన్యూగా కలుపుతూ వీటిని కూడా ఫ్రై చేసుకోవాలి.
బాగా తెల్లగా రావాలండి.
ఇవి కూడా ఫ్రై చేసుకోవాలి.
అప్పటి వరకు.
అలానే మరీ ఎర్రగా వచ్చినా లేదా నల్లగా వచ్చినా కూడా ఇవి బియ్యం మాడిపోయి మనకి స్వీట్ అనేది అంత టేస్టీగా ఉండదు. ఈ విధంగా తెల్లగా రావాలండి. ఇలా వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని వీటిని కూడా మరొక ప్లేట్లోకి తీసుకోవాలి. తర్వాత వీటిని కొంచెం స్ప్రెడ్ చేసుకోండి. ఇవన్నీ కూడా కాస్త చల్లారాలి. ఈలోపు కడాయిలో ఒక పావు కప్పు వరకు తెల్ల నువ్వులు వేసుకోవాలండి. వీటిని కూడా లో ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. మీకు కావాలంటే ఇంకో పావు కప్పు అయినా కూడా నువ్వులు అనేవి ఎక్స్ట్రా వేసుకోవచ్చు. టేస్ట్ అయితే బాగుంటాయండి. ఇలా వీటిని కూడా కంటిన్యూగా కలుపుకుంటూ కాస్త చిటపటలాడేంత వరకు ఇలా కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇవి కాస్త ఈ విధంగా చిటపటలాడుతున్నప్పుడు ఇందులో మనం పావు కప్పు వరకు ఎండు కొబ్బరి తురిమి వేసుకోవాలి. మీ దగ్గర ఎండు కొబ్బరి ఉన్న చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోండి. వీటిని కూడా ఒక 2 నిమిషాలు ఫ్రై చేసుకోవాలి. ఈ ఎండు కొబ్బరి కూడా కాస్త ఫ్రై అయిన తర్వాత ఇందులో ఒక 1 టేబుల్ స్పూన్ వరకు గసగసాలు వేసుకొని స్టవ్ ఆఫ్ చేసేయండి. ఆ కడాయి వేడికి మనకి గసగసాలు అనేవి చక్కగా ఫ్రై అవుతాయండి. ఈ విధంగా అన్నిటిని కూడా బాగా ఫ్రై చేసుకొని ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసి వీటిని కూడా వేరొక ప్లేట్లోకి తీసుకుందాము. చూడండి, వీటన్నిటిని కూడా ఈ విధంగా ఒక ప్లేట్లోకి తీసుకొని వీటిని కూడా కొంచెం ప్లేట్ అంతా స్ప్రెడ్ చేసుకుంటే త్వరగా చల్లారుతాయండి.
చూడండి, ఈ విధంగా ఒక ప్లేట్లోకి తీసుకోవాలి అన్నిటినీ కూడా. చూడండి, మనం ఇక్కడ పల్లీలు వేయించుకున్నాం, అలాగే బియ్యం వేయించుకున్నాము, పుట్నాల పప్పు వేయించుకున్నాం, అలాగే ఎండు కొబ్బరి, నువ్వులు, గసగసాలు వేయించుకున్నామండి. ఇప్పుడు ఇవన్నీ చల్లారేలోపు పల్లీలకు ఉన్న పొట్టును తీసేసుకుందాము. ఇలా నలిపితే చూడండి చక్కగా పొట్టు అంతా ఊడిపోతుంది. అంతవరకు కూడా చక్కగా మనం ఫ్రై చేసుకోవాలి. ఇలా పల్లీలకు ఉన్న పొట్టు అంతా కూడా తీసేసుకున్నాం కదండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఒక చిన్న గిన్నె పెట్టుకుందాము. మనం ఏ కప్పుతో అయితే పుట్నాల పప్పు బియ్యం తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు బావు వరకు బెల్లం వేసుకోవాలండి. అంటే ఒక కప్పు మరొక పావు కప్పు వరకు బెల్లం వేసుకొని ఒక అరకప్పు వరకు నీళ్లు పోసుకొని బెల్లాన్ని బాగా కరిగించుకోవాలి. ఈ బెల్లం ఏమి మనకి పాకం రావాల్సిన అవసరం లేదండి. ఇలా బెల్లం అంతా కరిగిన తర్వాత 2 నిమిషాలు మరిగించుకోండి. 2 నిమిషాలు మరిగించుకుంటే మనకి సరిపోతుంది. ఈ బెల్లం సిరప్ అనేది కొంచెం స్టిక్కీ స్టిక్కీగా వస్తే బాగుంటుంది లడ్డు అనేది. ఇలా మరిగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసేయండి. తర్వాత మనం ముందుగా వీటన్నిటిని ఫ్రై చేసుకున్నాముగా, ఇవన్నీ కూడా బాగా చల్లారనియండి. ఇప్పుడు ఒక చిన్న మిక్సీ జార్ తీసుకొని మనం ముందుగా పొట్టు తీసి పెట్టుకున్న పల్లీలను వేసి జస్ట్ ఒకసారి అట్లా పల్స్ ఇచ్చి గ్రైండ్ చేసుకోవాలండి. చూడండి, మనకు పల్లీలు అనేవి మరీ పౌడర్లా అవ్వకూడదు. ఈ విధంగా అక్కడక్కడ పలుకుల్లా ఉండేలాగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న ఈ మిశ్రమాన్ని మనం కడాయిలో అన్నీ ఫ్రై చేసుకున్నాం కదండి, అదే కడాయిలో అయితే వేస్తున్నాను. ఇలా ఈ పల్లీల మిశ్రమం వేసిన తర్వాత అదే మిక్సీ జార్లో మనం గసగసాలు, నువ్వులు, ఎండు కొబ్బరి కూడా వేయించుకున్నాం కదండి, అవి కూడా చల్లారిపోయినాయి. వాటిని కూడా అయితే ఇలా మిక్సీ జార్లో వేసి వీటిని కూడా జస్ట్ ఒకసారి అలా పల్స్ ఇచ్చి వదిలేసేయండి. మరీ మెత్తని పౌడర్లా చేసుకుంటే అంతగా బాగోదు. ఇలా కొంచెం ఒకసారి అలా పల్స్ ఇచ్చి వదిలామనుకోండి కొంచెం బరకగా గ్రైండ్ అవుతుంది. మనం తినేటప్పుడు లడ్డు అనేది టేస్టీగా ఉంటుందండి. ఇలా మధ్య మధ్యలో అక్కడక్కడ తగులుతూ బాగుంటాయి లడ్డు.
తరువాత అదే మిక్సీ జార్లో మనం ముందుగా వేయించి పెట్టుకున్న పుట్నాల పప్పు ఉన్నాయి కదండి, వాటిని కూడా వేసుకోండి. అలాగే ఇందులో మంచి ఫ్లేవర్ కోసం ఒక 3 యాలకులను వేసుకొని మూత పెట్టుకొని వీలైనంత మెత్తగా అయితే గ్రైండ్ చేసుకోవాలండి. మనకి ఈ పుట్నాల పప్పు అనేది బాగా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న ఈ మిశ్రమాన్ని కూడా అదే కడాయిలో వేసేసుకోండి. తర్వాత మనం ముందుగా వేయించుకున్న బియ్యం ఉన్నాయి కదండి, ఆ బియ్యాన్ని కూడా వేసుకోవాలి. మనం బియ్యాన్ని ఫ్రై చేసాం కాబట్టి త్వరగానే నలుగుతాయండి. కాస్త రవ్వ రవ్వగా ఉంటుంది, తినేటప్పుడు కొంచెం క్రిస్పీ క్రిస్పీగా బాగుంటాయండి. ఇలా వీలైనంత మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. తర్వాత మనం ఎంత మెత్తగా గ్రైండ్ చేసినా అక్కడక్కడ బియ్యం గింజలు అనేవి ఉంటాయండి. కాబట్టి ఇలా స్ట్రైనర్లో అయితే వేసుకొని స్ట్రైన్ చేసుకోవాలి. ఈ విధంగా ఒకసారి జల్లెడ పట్టుకున్నారనుకోండి, మనకి బియ్యం గింజలు అనేవి తగలకుండా ఉంటాయి. తర్వాత వీటన్నిటిని కూడా అన్నీ కలిసే విధంగా బాగా అయితే కలుపుకోవాలండి. మనకి చాలా హెల్తీగా ఉంటుందండి లడ్డు అయితే. రోజుకొకటి పిల్లలకి ఇచ్చినా కూడా మంచిగా హెల్తీగా ఉంటారు పిల్లలైతే. పిల్లలకి స్నాక్స్ బాక్స్లో రోజుకో లడ్డు పెట్టి పంపించండి, పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. తర్వాత మనం ముందుగా బెల్లం సిరప్ కరిగించి పెట్టుకున్నాం కదండి, బెల్లం సిరప్ని కూడా మనం ఈ విధంగా ఒక గట్టి ఫిల్టర్ తీసుకొని వడగట్టుకోవాలి. బెల్లంలో కూడా ఇసుక అలాగే చిన్న చిన్న మట్టిగడ్డలు అనేవి ఉంటాయి. అన్నీ బెల్లం సిరప్ అంతా ఒకేసారి పోయకుండా కొద్ది కొద్దిగా పోసుకుంటూ చూసుకొని కలుపుకోవాలి. నాకైతే కనుక మొత్తం క్వాంటిటీ సరిపోయిందండి. ఒక కప్పు బెల్లం, అరకప్పు నీళ్లు పోసుకుంటే మనం తీసుకున్న ఇంగ్రీడియంట్స్ అన్నిటికీ కూడా కరెక్ట్గా సరిపోతుంది. ఈ విధంగా మొత్తం కూడా బాగా కలుపుకోవాలి. మీకు కావాలనుకుంటే ఇందులో ఒక 1 or 2 table spoon వరకు నెయ్యి కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇంకా డ్రై ఫ్రూట్స్ కూడా కొంచెం నేతిలో ఫ్రై చేసుకొని అవి కూడా వేసుకోవచ్చండి. తర్వాత ఇలా కలుపుకున్న ఈ మిశ్రమాన్ని మీకు నచ్చిన సైజులో లడ్డూలా చుట్టుకోండి. ఒకవేళ మీరు పిల్లలకి కనుక స్నాక్స్లా పంపించాలనుకుంటే కాస్త చిన్న చిన్నవి చేసుకోండి, పిల్లలు తినటానికి కూడా చాలా బాగుంటాయి. ఈ విధంగా టేస్టీగా, హెల్తీగా, అలాగే సింపుల్గా ఇలా ఎన్ని కావాలో అన్ని లడ్డూలను అయితే ప్రిపేర్ చేసుకోండి. చాలా తక్కువ టైంలో అయితే తయారు చేసుకోవచ్చండి. పండగలప్పుడు ఎటువంటి హడావిడి పడకుండా చాలా తక్కువ టైంలో ఇలా టేస్టీగా, హెల్తీగా ఇలా లడ్డూలు తయారు చేసుకోవచ్చు. మహాశివరాత్రి రోజున శివయ్యకు నైవేద్యంగా పెట్టే తంబిట్టు అయితే రెడీ అండి. కర్ణాటకలో చాలా ఫేమస్ ఈ లడ్డూలు అయితే. మీరు ఇక్కడ నేను బియ్యం ఫ్రై చేసి వేసా కదండి, మీరు బియ్యం ప్లేస్లో అటుకులు కూడా వేసుకోవచ్చు. అటుకులను కూడా లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకొని గ్రైండ్ చేసుకొని కలుపుకోవచ్చండి. వీడియో నచ్చిందా ఫ్రెండ్స్? వీడియో నచ్చితే ప్లీజ్ అండి ఒక చిన్న లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ అండి వీడియోకి లైక్ చేసి మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ టేస్టీ అండ్ హెల్దీ రెసిపీ మీరు ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. Thanks for watching video.